నియోజకవర్గంలోని గంగవరం పరిధిలోని గీతాంజలి కాలేజ్ ఏక్కాల్ నలభై ఎనిమిది అవర్స్ అనే ప్రోగ్రాం నిర్వహించడమైంది ఈ ప్రోగ్రామ్ లో కంట్రీ లెవెల్ స్థాయిలో నాలుగు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది దీంట్లో పాల్గొని పిల్లలు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్లేస్ ఒక లక్ష రూపాయలు పిల్లలకు బహుమతిగా అందజేయడం జరుగుతుందని చెప్పారు ంగ్లీర్స్ట్ స్వరూపా మై హాత్ థ్యాంక్స్ ఫార్ హీ కోఆర్ దిస్ ప్రోగ్రామ్ to the chiefest and to our principal sir ke sevan and our secretary sir to deliver his welcome note thank you sir good morning to everyone good morning to everyone to present here on behalf of gandhi institute of science and technology we introduce યુ આર ગિયર ટુ હિલો કોળા ચાર્જ યુઅર સેલ્ફ ంగ్ బీ హోర్ నంబర్ ఆఫ్ ఇదే బై ంగ్ జనరేటింగ్ న్యూ సోల్యూషన్ టూ ద రియల్ వల్ ప్రాబ్లమ్స్ ద ప్రోబ్లమ్స్ టూ ద రియల్ Participants who come from all over the country, participants from this institute. I extend a warm welcome to you all on behalf of the management and the staff and students of this institute. to chat with your friends, we so, observing these of the So, can I have your attention for five minutes? I need response from each and everyone. Okay, guys, I don't want to take uh, much of your time, so I just wanted to introduce our company and how uh, the industry standards are. So, the skills that you are going to uh, learn to sustain the industry. So everything I am going to explain to you. So coming to our WatchPR technologies. So it's a development, software development and staffing solutions company. And we have four branches Bangalore, Dundur, Kupam and Tirupati. So we have four branches. Guys, I wanted to interact with you. అనగా జనవరి ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ గీతాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో హ్యాకథాన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనే ప్రోగ్రాం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి మన కంట్రీ లెవెల్ అన్ని స్టేట్స్ నుంచి పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రాంలో ఇన్నోవేటివ్ థింకింగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇటువంటి వాటి మీద రెగ్యులర్ అకాడమిక్స్కి భిన్నంగా పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు ఈ దీంట్లో పాల్గొని విజేతలకు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ ఆ విధంగా నియర్లీ ఒక లక్ష రూపాయలు పిల్లలకు బహుమానంగా అందజేయడం జరుగుతుంది థ్యాంక్ యూ శ్రీనివాస్ నేను ప్రిన్సిపాల్ గీతరంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవాళ రోజు నుంచి అంటే జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు నలభై ఎనిమిది గంటల సేపు ఫార్టీ ఎయిట్ అవర్ హ్యాకథాన్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది ఇక్కడికి దేశం నలుమూలల నుంచి నాలుగు వందల పైన విద్యార్థులు వచ్చి పాల్గొన్నారు వాళ్ళు వాళ్ళ సొంత ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్తో వస్తున్నారు లేని వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాం ఈ హ్యాకథాన్స్ బేసిక్గా దేనికి కండక్ట్ చేస్తున్నామంటే ఇండస్ట్రీలో ఉండే రిక్వైర్మెంట్స్ అవి పిల్లలు తెలుసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవటానికి తర్వాత టీమ్ స్పిరిట్తో పనిచేయటం నేర్చుకోవటానికి అవుట్ ఆఫ్ ది బాక్స్ థింకింగ్ క్రియేటివిటీ పెంచుకోవటానికి ఇన్నోవేషన్ పెంచుకోవటానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా అవసరం పిల్లలకి అందుచేతనే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం భారీ సంఖ్యలో పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నందుకు మేము అందరం వాళ్ళ వాళ్ళందరినీ అభినందిస్తున్నాం